ఓహో ఓహో, దివ్యమైన ముహూర్తం కుదిరింది. శ్రావణ శుక్ల సప్తమి సౌరవారం యువరాజు గారి పట్టాభిషేకానికి దివ్యమైన ముహూర్తం కుదిరింది. మామూలుగా.
అలాగా మంత్రి గారు, ఆ ముహూర్తానికే నిర్ణయిద్దాం.
అలాగే మహారాణి. తమ్ముడు గారి రాజ్యాభిషేకం మహావైభవంగా జరిపిద్దాం. ఆహ్వానాలన్నీ నేనే స్వయంగా పంపిస్తాను పెద్దమ్మా.
మంత్రి గారు, ఆ ఏర్పాట్లేవో మీరే చూడండి.
అలాగే.
ఆ ముహూర్తమే నిర్ణయించండి.
శుభం. అల్లుడు వచ్చేదాకా అమావాస్య ఆగదు. ఆలోచిస్తూ కూర్చుంటే యువరాజు గారి పట్టాభిషేకం మామూలుగా జరిగిపోతుంది.
దానికి ఇంకా వ్యవధి ఉందిగా. ఈలోగా ఆ అవకాశం మనం ఉపయోగించుకుందాం.
ఏం చేయమంటారు?
యువరాజు పట్టాభిషేకం ఘనంగా చెయ్యాలి అనే సాకుతో పన్నులు విధించి ప్రజల నుంచి ధనం వసూలు చేద్దాం. పన్నులు కట్టలేక ప్రజలు సతమతమైపోవాలి. తమ కష్టాలకు కారకుడు యువరాజే అని భావించాలి. ఈ కర్కోటకుడు ప్రభు అయితే దేశం అల్లాడిపోతుంది అని హడలిపోవాలి.
ప్రతాపరుద్రదేవులే రాజైతే ఎంత ఇదిగా ఉండేదో అనేటువంటి భయం, భయం కాదు భావం జనంలో కలగాలి.
అవును, ఆ భావనే కలగాలి.
తమరు నిశ్చింతగా ఉండండి ప్రభు. యువరాజు పేరున రాజ్యంలో నిరంకుశత్వం విలయతాండం చేయించే భారం నాది.
తమ మీద ప్రజలకు వల్లమాలిన అభిమానం మామూలుగా కలిగించే బాధ్యత నాది.
వసూలు చేసిన పైకాన్ని
ముడుపు గట్టి మీ ముందు పెడతాం.
మమ్మల్ని మామూలుగా మాత్రం మర్చిపోకండి.
ప్రభు, ఈ క్రొత్త పన్నులకి యువరాజు గారి ఆమోదముద్ర కూడా ఉంటే
అదెంతసేపు అరక్షణం.
అనలంగారా, రండి రండి, మన పట్టాభిషేకం.
విన్నాం విన్నాం. కానీ తమ్ములం గారు, జన్మానికి ఒకే ఒక పట్టాభిషేకం.
అవునవును,
అది ఎంత దివ్యంగా జరగాలి.
ఓ
ఆ ఉత్సవాన్ని కళ్ళారా చూడాలని మన ప్రజలు ఉవ్విళ్ళూరిపోతున్నారు.
బ్రహ్మాండంగా జరిపించండి.
కానీ చాలా ఖర్చు అవుతుంది.
ఎంతైనా పర్వాలేదు, అమ్మగారిని అడిగి.
ఎందుకు? మేమిస్తాం మేమిస్తామని ఆనందంతో ప్రజలు ముందు కురుకుతుంటే మన కోశాగారంలో నుంచి ఎందుకు ఖర్చు చేయాలి తమ్ముడు గారు?
అహో, మా ప్రజలకు మా మీద ఎంత అభిమానం. అయితే వెంటనే వసూలు చేయండి.
మరి ఈ పత్రం మీద మీ ఆమోద ముద్ర
వేస్తాం.
అందరూ జాగ్రత్తగా వినాలి. యువరాజా గారి రాజ్యాభిషేకం జరగబోతుంది. అందుకని తాహీదులంపారు. కనకయ్య, చదువు.
యువరాజు గారి పట్టాభిషేకం సందర్భంగా ప్రజలు చెల్లించవలసిన అదనపు సుంకాలు. ఎవరు ఏ వృత్తి చేసినా ఆ వృత్తి చేస్తున్నందుకు సుంకం చెల్లించాలి.
ఆవు, మేక, గుర్రం, గాడిద, కోడి, బాతు ఇలాంటివి పెంచుతున్నందుకు, నీటి వనరులు ఉపయోగిస్తున్నందుకు, ఇళ్లు కట్టి నివసిస్తున్నందుకు, ముప్పూటలా భోజనం చేస్తున్నందుకు, ఒంటి నిండా గుడ్డ కడుతున్నందుకు, ఏటేటా పిల్లల్ని కంటున్నందుకు, వినోదాలకు, వివాహాలకు పేరు పేరున సుంకాలు చెల్లించాలి. ప్రతి ఒక్కరూ తమ ఆదాయంలో నాలుగో వంతు రాజభాగంగా ఇవ్వాలి.
భూషయ్య, పోనీ ఓ పని చేయకూడదు? ఏదైనా అమావాస్య అర్ధరాత్రి పూట చూసి నువ్వు రాకూడదు? ఇది ఇంతే.
ఎందుకు?
అదే అందరం కలిసి వెళ్ళి రాజుగారి ఖజానా కిరికిరి చేద్దాం. ఎలా ఉంది?
ఏమిటా వేళాకోళం?
వేళాకోళం కాదు, నువ్వే దొంగ వరకుంటే నిన్ను మించిన దోపిడి దొంగలాగున్నాడే యువరాజు.
ఏమన్నా?
ఉన్నమాట అన్నా.
రాజుగారి ఆజ్ఞను ధిక్కరించి మాట్లాడతావు?
రాజట రాజు. ఇక్కడ ప్రజలందరూ అర్థాకలితో అలమటిస్తూ ఉంటే అక్కడ నృత్యగాన కేళీ విలాసాలలో తేలిపోయేవాడా రాజు?
కాదు గాజు.
కట్ట గుడ్డలేక చింతి గుడ్డలతో ప్రజలు అవస్థపడుతూ ఉంటే చీని చీనాంబరాలతో వినోదించేవాడా రాజు?
రాజు కాదు బూజు.
కండలు కరిగించి అహోరాత్రాలు కష్టించే ప్రజల ధనాన్ని దోచుకుని పట్టాభిషేకం చేసుకోవాలనుకుంటున్నవాడు రాజు కాదు, రాక్షసుడు, ప్రజల కంటకుడు. ప్రజల కష్ట సుఖాలను గమనించని ఆ నిరంకుశాజ్ఞ మేము పాటించం. ఒక్క చిల్లి గవ్వ కూడా కప్పం చెల్లించం. ఇది మా నిర్ణయం. ఏం చేస్తారో చేసుకోండి.
రాజమాత అక్షరాల సత్యం.
వీడు రాజద్రోహి. వీడి మాటలు నమ్మకండి. ఇతండ వాదంతో మీ అందరిని పెడదాలు పట్టించాలని చూస్తున్నాడు.
నువ్వు ఉద్ధరిస్తున్నావు. ఎక్కడో యువరాజు గారి పట్టాభిషేకమని ఇక్కడ కష్టపడే వాళ్ళ కడుపులు కొడుతున్నావు. జాగ్రత్త, దేనికైనా ఒక హద్దుంది.
అవును, మీరు హద్దు మీరిపోతున్నారు, తర్వాత బాగుండదు.
ఇంత పొగరా? చూస్తారే, బంధించండి వీళ్ళిద్దరిని, బంధించండి.
జాగ్రత్త, అడుగు ముందుకు వేస్తారా ప్రాణాలు దక్క. వెళ్ళి యువరాజుతో చెప్పండి, నోరు లేదన్న భ్రమతో అమాయకులైన ప్రజల్ని దోచుకు తినాలనుకుంటున్నారేమో. అదేమీ సాగదు. ప్రజాశక్తి విజృంభించిందా మీ ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో పెళ్లగించి వేస్తుంది. ఇది నా మాట, నా హెచ్చరిక. వెళ్ళండి.
ఎవరైనా సరే ఆ రాజద్రోహిని బంధించిన వారికి 10,000 వరహాలు బహుమానం.
అడుగు ముందుకు వేస్తారా జాగ్రత్త, వచ్చిందాన్ని వెనక్కి వెళ్ళండి.
రాజా, ఇంతమందిని ఎదిరించడం నీ ఒక్కడి తరం కాదు, మర్యాదగా లొంగిపో.
ప్రాణాలతో లొంగిపోవటమా? మీలో మానవత్వం లేదు. మీకోసం ప్రభుత్వంతో పోట్లాడుతున్న సాటి గ్రామస్తుణ్ణి పట్టి అప్పగిస్తారా?
మానవత్వం మరమరాలంటూ కూర్చుంటే 10,000 ఎట్టా వస్తాయి? లొంగిపో.
ప్రాణాలతో లొంగిటం కల్లా.
ఉన్న రెండు అయిపోయినా పట్టుకోండి.
రాధా, నువ్వా?
బావా.
రాధ, నిన్ను మళ్ళీ ఈ జన్మలో చూస్తాననుకోలేదు.
బావా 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 బావా, ఊరు వాళ్ళు వరస చూస్తుంటే డబ్బు కాసిపడి నీ ప్రాణాలు కూడా తీసేస్తున్నారు. అందుకని ఊరు వదిలిపోవడం మంచిదనిపిస్తుంది.
అవును బావా, ఇబ్బందిని అంతలో మనమే ఎదిరించటం చాలా కష్టం.
అందుకే దారి తెలియక అల్లాడే ప్రజలను ప్రబోధించి పీడించే అధికారుల గుట్టు బట్టబయలు చెయ్యాలి. గండికోటలో సర్వమాన సౌభాగ్యానికి మనమే విజయశంఖం పూరించాలి. వేషాలు మార్చి బయలుదేరండి, పదండి. ప్రజలారా, సోదరులారా, ఆనాడు మన గండికోట ప్రభువులు పరిపాలనలో శ్రీరామచంద్రుని మరిపించారు. ఈనాడు ప్రభువులు కసాయి వాళ్ళ కంటే హీనమైపోయారు. మనల్ని దోచుకు తింటున్నారు.
రాజ్యం రావణ రాజ్యం చేశారు, స్త్రీలను బలాత్కరిస్తున్నారు,
నాలాంటి బలహీనుని నానా హింసలు పెడుతున్నారు.
అధికార మతంతో అవినీతి పరులైపోతున్నారు. వారి దౌర్జన్యాలకు హద్దు లేకుండా పోతుంది. లేకపోతే ఏమిటి అర్థం లేని పన్నులు? జుట్టు పెంచితే పన్ను, పొట్టు ఉంచితే పన్ను,
బోడి గుండెకు పన్ను, బోసి ముఖానికి పన్ను,
బిడ్డలు కంటే పన్ను, గొడ్రాలుగా ఉంటే పన్ను,
దానం చేస్తే పన్ను, ధర్మం చేస్తే పన్ను,
కర్మం కాలి చస్తే ఉన్నదంతా ఊడ్చుకుపోయే పన్ను.
ఎంతకాలం అన్యాయం సాగరిస్తాం? సహనం చూపుతున్న కొద్దీ మనల్ని అధపాతాళానికి అణగదొక్కుతున్నారు.
మనల్ని పీక్కు తింటున్న ఆ రాబందుల రెక్కల్లో తిరిగి చేయాలి. ఏం చేయాలి?
కళ్ళు మూసుకుపోయిన కబుందులకు కళ్ళు తెరిపించాలి.
మనల్ని ఉద్ధరించడానికి ఎవరో దిగి వస్తారనుకోవడం కేవలం పొరపాటు. మన ఇల్లు మనమే చక్క చేసుకోవాలి, మన బ్రతుకు మనమే బాగు చేసుకోవాలి. ఇంతకాలం నిద్ర పోతూనే ఉన్నారు. ఇప్పుడైనా నిద్ర నుంచి మేల్కొని అధికారుల దౌర్జన్యాన్ని ప్రతిఘటించాలి. ఒక్క శక్తిగా విజృంభించాలి, ఒక్క వ్యక్తిగా ముందుకు సాగాలి. సామాన్యుడి సాహసం ఏమిటో అది కోటలో నిద్రపోతున్న కుర్రరాజుకు తెలియపరచాలి.
ఎవడి కథానాయకుడు?
వీడెవడో విప్లవకారుల్లా ఉన్నాడు ప్రభు.
ప్రభు, వీడిని ఇలా వాగనిస్తే మన పథకమే తారుమారవుతుంది.